Kesineni Nani గారిని బయటికి పంపించే ప్రయత్నాలు మొదలయ్యాయా, లేకపోతే అంతకు ముందు నుంచే ఆ ప్రయత్నం ఉందా అనేది?
అంటే నేను ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అప్పుడే మూడు నెలల ముందు వెళ్ళి నాకు ఒక ఐదేళ్ళు నాకు టర్మ్ ఇచ్చారు, నాకు హ్యాపీ, మీరు ఎవరన్నా పెట్టుకుంటే నేను గెలిపించి మీకు అప్పచెప్పి నేను వెళ్తానంటే ఎందుకన్నారు ఆయన. ఎందుకన్నప్పుడు ఇవన్నీ ఈ వ్యవహారాలన్నీ నాకు అంత ఇదిగా అనిపిస్తుంది, కంఫర్టబుల్గా ఇక్కడ మన పార్టీలో, కాబట్టి నాకు మీరు రిలీవ్ చేస్తే నేను హ్యాపీగా ఉంటానని చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన కాదు నువ్వే పోటీ చేయాలి ఖచ్చితంగా, మీ ఆయన ఉంటే కనుక ఆ ఇష్యూస్ ఆ కన్సర్న్స్ ఏమైనా ఉంటే నేను ఇది చేస్తాను, నేను అడ్రస్ చేస్తానని చెప్పడం జరిగింది. ఆయన అసలు నుంచున్నాం. ఆయన కూడా అంతకుముందు ఆయన సర్వేలు ఉండి ఉంటాయి, అక్కడ నేను లేకపోతే ఇంకా పార్టీ ఇబ్బంది పడుతుందని. సో ఆయన చెప్పిన దాని మీద కంటెస్ట్ చేశా. తర్వాత అనేక సందర్భాల్లో, ఎందుకంటే నాకు ఎస్పెషలీ అనేక అకేషన్స్లో నాకు జరిగేటువంటి విషయాల మీద నాకు నచ్చట్లా. నచ్చినప్పుడు ఆయనకి వెళ్ళి చాలాసార్లు చెప్పాను నేను, సార్ నాకు నన్ను రిలీవ్ చేయండి కావాలంటే, కాకపోతే ఇప్పుడు రాజీనామా చేస్తే మళ్ళీ మీకు ఇదవుతుంది, మీరు ఎప్పుడు కావాలంటే నన్ను ఎప్పుడు రాజీనామా చేయమంటే అప్పుడు చేస్తాను, మీరు నన్ను రిలీవ్ చేయండి అని చెప్పడం జరిగింది. ఒకసారి అయితే ఆయన ఎందుకో నందిగామను జగ్గయ్యపేట ఒక టూర్ పెట్టుకున్నారు, అది రోడ్ షో పెట్టుకున్నప్పుడు ముందు రోజు అందరం పిలిచారు ఆయన. ఆయన ఆయన పిలిస్తే వెళ్ళాము. ఆ రోజు అందరూ ఉన్నారు మా జిల్లా వాళ్ళంతా, మా నట్టం రఘురాం గారు, వర్లరామయ్య గారు, గద్దె రామ్మోహన్, దేవినేని ఉమా, అట్లా పది మంది ఉన్నప్పుడే అంటే సార్ నన్ను రిలీవ్ చేయండి సార్, ఇంకా నన్ను నేను ఈ టర్మ్ అయిపోయే వరకు ఉండి నేను ఇంకా దీన్ని విరమించుకుంటానని చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన వెంటనే రియాక్ట్ అయ్యి, మాట ఇంకెప్పుడు అనమాక, బయటికి రాని మాకు ఈ మాట, నువ్వే ఉండాలి, నువ్వే పోటీ చేయాలి అని చెప్పి అక్కడ ఉన్న ప్రతి వ్యక్తికి కూడా మీరెవ్వరూ కూడా ఈ ఈ విషయాన్ని బయటికి మాట్లాడొద్దని చెప్పి ఆయన ఆయన అందరికీ కూడా ఆర్డర్ చేశారు. ఆ తర్వాత వాళ్ళని బయటికి పంపించి నాతో అరగంట మాట్లాడారు. మాట్లాడినప్పుడు లేదు నువ్వే ఉండాలి, నువ్వే మళ్ళీ కంటెస్ట్ చేయాలి, నువ్వే లీడ్ చేయాలి ఇక్కడ పార్టీని, నువ్వు లేకపోతే పార్టీ ఇబ్బంది పెడుతుందని ఆయన చెప్పడం జరిగింది ఆ రోజు. ఆ తర్వాత ఏమైందో నాకు తెలియదు కానీ ఎప్పుడైతే ఈ ఈ వ్యక్తిని ఏదైతే ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థి ఉన్నాడో ఒంగోలు మహానాడు అప్పుడు అతను ఎంటర్ చేశారు ఫస్ట్. అప్పుడు కూడా ఏమైంది, నాకు అంతకుముందు నుంచి అనేక కంప్లైంట్స్ వస్తున్నాయి హైదరాబాద్లో, మీ కార్ నెంబర్లు మీ స్టిక్కర్ ఎంపీ స్టిక్కర్స్తో ఇక్కడ వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు అదే అంటే, నాకు అసలు రియల్ ఎస్టేట్ వ్యాపారం లేదు, నేనున్న ఆస్తులన్నీ హైదరాబాద్లో నా ఆస్తులన్నీ అమ్మేసి అప్పులు కట్టుకున్నాను నేను బస్సులు ఆపినప్పుడు, నాకు ఒక్క ఆస్తి కూడా హైదరాబాద్ లేదు, నాకు ఏమైనా ఉంటే విజయవాడలో నా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కూడా ఏం లేవు హైదరాబాద్లో నాకు, కాబట్టి నాకు సంబంధం లేదు. అది ఏంటంటే నాకు ఇది జరుగుతుందని తెలుసు. ఈ ఫే ఒక పదో పన్నెండో ఫేక్ స్టిక్కర్స్ ప్రింట్ చేసి, అది పార్లమెంటు వాళ్ళు చెప్పే స్టిక్కర్స్ ప్రింట్ చేసి నాలుగేళ్ళు నా నా కారు నెంబర్లు నాలుగేళ్ళు, అంతకుముందు అతని కారు నెంబర్లు నాలుగైదులు, దాన్ని నాలుగేళ్ళకు మార్చుకుని ఫేక్ ఎంపీ స్టిక్కర్లు చూసి పెట్టి దాంతో ఇక్కడ రియల్ ఎస్టేట్ దందాలు చేయడం మొదలుపెట్టాడు. బెదిరించడం, లాక్కోవటం, మోస జనాలు మోసం చేయటం, ఇక్కడ మా ఇక్కడ మాజీ మంత్రి, ఆ రోజున మంత్రి టీఆర్ఎస్ మంత్రితో బినామీగా ఉంటూ రకరకాల కార్యక్రమాలు చేశాడు నా పేరు చెప్పి. సో ఆ ప్రాసెస్లో ఆ రోజు ఫేక్ ఎంపీ స్టిక్కర్తో ఆ రోజు కార్లు అయింది. ఆ రోజే నేను అతను వస్తున్నాడని తెలిసి నేను వెళ్ళటం, ఆ రోజు ఒంగోలు మహానాడుకి వెళ్ళా నేను కావాలని చెప్పి. ఎందుకంటే అతను అతను చేర్చుకునేటట్టయితే నేను ఆ పార్టీలో కంటిన్యూ అవ్వడం నాకు ఇష్టం లేదు. ఆ సందర్భంగా నాకు ఫోన్ చేశారు, నేను చెప్పాను అతను వచ్చేది అతను అతను ఉండేటట్టయితే పార్టీలో నేను ఉండను, నా పని నేను చేసుకుంటానని చెప్పడం జరిగింది. ఎందుకు అన్నారు, ఎందుకంటే అతను మోసగా మోసగాడు, అతను అనేక మందిని రియల్ ఎస్టేట్ మోసాలు చేశాడు, చీట్ చేశాడు, అన్ని రకాలుగా చేశాడు. అతనితో కలిసి పనిచేసే పరిస్థితి నాకు ఉండదు, నేను మీ డెసిషన్ మీరు తీసుకోండి, నా డెసిషన్ నేను తీసుకుంటానని చెప్పినప్పుడు కూడా నన్ను మభ్యపెట్టారు చంద్రబాబు నాయుడు గారు. సరే, తర్వాత ఆయన పరిణామంలో ఆయన అరెస్ట్ అయ్యారు, రకరకాల కారణాలు. సో నాకు ఎప్పుడు కూడా అతను అతను పార్టీలో ఉంటే ఏ స్థాయిలో ఉన్నా ఏ స్థాయిలో ఉన్నా నాకు అతని పార్టీలో ఉంటే కనుక నేను విరమించుకోవడానికి.